V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్లు వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
Tenali sub division పరిధిలో ఓటర్లు ప్రశాంతంగా ఓటు చేసుకునేందుకు వీలుగా అన్ని చర్యలు చేపట్టడం జరిగిందని డిఎస్పీ రమేష్ తెలియజేశారు. తెనాలి, పొన్నూరు నియోజకవర్గాల పరిధిలో రెండు వందల ఎనభై నాలుగు మంది రౌడీ షీటర్లపై బైండోవర్ కేసులు పెట్టినట్టుగా చెప్పారు. పోలింగ్ స్టేషన్ల వద్ద వంద మీటర్ల పరిధిలో ఎవరూ సెల్ ఫోన్లు కానీ స్లిప్పులు కానీ తీసుకురాకూడదని, వాహనాలు కూడా నిలుపుదల చేయకూడదని డిఎస్పీ తెలిపారు. తెనాలి నియోజకవర్గంలో ఇరవై ఐదు రూట్లు ఉన్నాయని, ఆ ప్రాంతాల్లో మొబైల్ పార్టీలను ఏర్పాటు చేసినట్టు చెప్పారు. నలభై సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తించినట్లు, వాటి దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామన్నారు. పోలీసుల దగ్గర వీడియో కెమెరాలతోనూ సెల్ ఫోన్లతోనూ చిత్రీకరించడం జరుగుతుందని, ఏ చిన్న విషయం మిస్ కాకుండా గొడవలు జరిగితే చిత్రీకరించి వాటిపై చర్యలు తీసుకుంటామన్నారు. ఇప్పటికే ఐదు వందల మంది పోలీసులతో పాటు సెంట్రల్ పోలీసులను కూడా పూర్తి వెపన్స్తో సిద్ధం చేశామన్నారు.
నా పేరు రమేష్ అండి, sub divisional police officer Tenali. Assembly and parliament ఎన్నికలు రేపు జరగబోతున్నాయి. దీని ఈ యొక్క ఎన్నికలు అన్నీ కూడా ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతానికి ప్రతి ఓటర్ కూడా తన ఓటు హక్కును వినియోగించుకుంటానికి ప్రశాంతంగా ఎటువంటి భయం భయానికి తావు లేకుండా నిర్భయంగా ఓటు హక్కును వినియోగించడానికి అన్ని చర్యలు తీసుకున్నాం పోలీస్ శాఖ తరఫున. మరి ఇప్పటి వరకు కూడా చాలా నా సబ్ డివిజన్లో ఉన్నటువంటి తెనాలి కానివ్వండి, పొన్నూరు నియోజకవర్గాల్లో రెండు వందల ఎనభై నాలుగు రౌడీ షీటర్స్ కూడా ముందుగానే బైండ్ అవుట్ చేస్తాం జరిగింది. గతంలో ఉన్నటువంటి ఎవరైతే ఎలక్షన్ టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో ఇన్వాల్వ్ అయినటువంటి ఆ కేసులో వాళ్ళని కూడా బైండ్ అవుట్ చేస్తాం జరిగింది. అయితే రేపు జరగబోయే ఎన్నికల్లో కొన్ని ప్రతి ఓటర్ కూడా ఓటర్ కూడా కొన్ని నియమ నిబంధనలు, ఎలక్షన్ కోడ్కి సంబంధించినటువంటి ఎలక్షన్ ఒక కొన్ని సూచనలు మేము చేస్తున్నాము. అయితే ఆ ఎన్నికల నిబంధనల ప్రకారం హండ్రెడ్ మీటర్స్ యొక్క లైనింగ్ పోలింగ్ స్టేషన్ దగ్గర లైనింగ్ మార్క్ చేస్తాం జరుగుతుంది. ఆ హండ్రెడ్ మీటర్స్ లైనింగ్లో కూడా ఎటువంటి వెహికల్స్ కూడా అక్కడ పార్క్ చేయకూడదు. అలాగే ఎటువంటి వాటర్ స్లిప్ స్లిప్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయకూడదు. అలాగే సెల్ ఫోన్స్ కూడా ఆ హండ్రెడ్ మీటర్స్ పరిధిలో ఎటువంటి సెల్ ఫోన్స్ కూడా వినియోగం చేయకూడదు. అక్కడ కూడా హండ్రెడ్ మీటర్స్లో కూడా మొత్తం వాటరు లోపలికి పోలింగ్ స్టేషన్కి వెళ్ళి బయటికి ఫ్రీగా వచ్చి మూమెంట్ ఆ విధంగా ఉండేటట్టుగా ప్రక్రియ ఎన్నికల నిబంధనల ప్రకారం చేస్తాం జరిగింది. అలాగే వెహికల్స్ ఎవరైనా వాటర్ టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ వెహికల్లో వస్తాడు. అయితే అతను two hundred meters above two hundred meters ఆ వెహికల్లో స్టాప్ చేసుకొని అతను నడుచుకుంటా వచ్చి తన యొక్క ఓటు హక్కును వినియోగించుకొని వెళ్ళే పరిస్థితులు కూడా చేస్తాం జరిగింది. తర్వాత కొన్ని కొన్ని పోలింగ్ స్టేషన్స్లో ఎదురుగుండా కొన్ని కొన్ని హౌసెస్, అపార్ట్మెంట్స్ కానీ ఇతర ఇండివిజువల్ హౌసెస్ కూడా లొకేట్ అయి ఉన్నాయి. అక్కడ కూడా అక్కడ కూడా ఓనర్స్తో మాట్లా మాట్లాడడం జరిగింది. వాళ్ళకు కూడా నోటీసులు ఇష్యూ చేసి ఇంట్లో ఆ రోజున పోలింగ్ జరిగే సమయంలో ఎటువంటి బయట అవుటర్స్ని అలౌ చేయొద్దని చెప్పేసి వాళ్ళ ఈవెన్ వాళ్ళ రిలేటివ్స్ కూడా ఓటు హక్కు ఉంటే రావచ్చు తెనాలిలో, అలా కాకుండా అక్కడ ఏదో కొంచెం గలాబా చేస్తా కానీ వేరే వేరే ఇతర విషయాల గురించి వస్తే మట్టుకి వాళ్ళకు వాళ్ళ ఓనర్స్ మీద కూడా చర్య తీసుకుంటామని చెప్పేసి నోటీస్ కూడా జారీ చేస్తాం జరిగింది. అయితే ఆల్రెడీ ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి ఇన్మేట్స్ యొక్క అడ్రస్ కూడా మేము తీసుకోవడం జరిగింది. అయితే ఎన్నికలంతా కూడా ప్రశాంతంగా జరుగుతాయి. పోలీస్ శాఖ తరఫున మొబైల్ పార్టీస్ కూడా ఏర్పాటు చేస్తాం జరిగింది. మొత్తం ఇరవై ఐదు రూట్లు ఉన్నాయి కాన్స్టిట్యున్సీలో, తెనాలి కాన్స్టిట్యున్సీలో. ఆ ఇరవై ఐదు రూట్లు కూడా మొబైల్ పార్టీస్, ఒక్కొక్క మొబైల్ పార్టీలో headed by the head constable S S Is ఉంటారు. తర్వాత వాళ్ళకు కూడా వెపన్స్ వెపన్స్ క్యారీ చేస్తారు. అది కాకుండా ప్రతి ఇన్స్పెక్టర్ దగ్గర one town, two town, three town, Tenali Tenali rural C I and Kolliparra and Tenali one town వీళ్ళందరి దగ్గర కూడా వెహికల్స్ వాళ్ళకు కూడా క్యూఆర్టీ టీమ్స్ ఇస్తాం జరిగింది. వాళ్ళు కూడా వెపన్స్తో ఉంటారు. వాళ్ళు కూడా బ్రిస్క్ మూమెంట్తో ప్రతి పోలింగ్ స్టేషన్ కూడా విజిట్ చేస్తాం జరుగుతుంది. అలా కాకుండా సమస్యాత్మకమైనటువంటి క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ మనకి నలభై కింద గుర్తిస్తాం జరిగింది. ఆ నలభై దగ్గర కూడా సీసీ కెమెరాలు అనేవి ఫుటేజ్ని ఇన్స్టాల్ చేస్తాం జరిగింది. అవి కాకుండా మళ్ళీ ప్రతి ఇన్స్పెక్టర్, ప్రతి ఎస్ఐ కూడా వీడియో వీడియోగ్రఫీ, వీడియో కెమెరాస్ కూడా పెట్టాడు. అంటే ఎటువంటి చిన్న విషయము, చిన్న గొడవ జరిగినా కూడా మేము చేయలేదు అంటే ఆస్కారం లేని పరిస్థితుల్లో ఎవిడెన్స్ ఆఫ్ సీసీ ఫుటేజ్ కానీ వీడియో వీడియోస్ తర్వాత మా దగ్గర ఉన్న సెల్ ఫోన్స్తో కూడా వాళ్ళని చిత్రీకరించి వాళ్ళు చట్ట ప్రకారం వాళ్ళు చేసిన గొడవ ఇచ్చేసే తప్పించుకునే లేని విధంగా అన్నీ కూడా, అలాగే పోలింగ్ పోలింగ్ స్టేషన్ లోపల కూడా పోలింగ్ బూత్ల దగ్గర కూడా సీసీ ఫుటేజ్ అన్నీ ఉన్నాయి. కాబట్టి ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండి ఓటు తమ ఒక ఒక ఓటు హక్కును వినియోగించుకొని హ్యాపీగా ఇంటికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. అలా కాకుండా ఏదన్నా గొడవలు సృష్టిద్దామని చెప్పేసి ఎవరన్నా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవరన్నా ప్రయత్నిస్తే వాళ్ళపై చట్ట ప్రకారం చర్య తీసుకుంటాం. అలాగే నిన్నటి నుంచి కూడా అన్ని లాడ్జెస్ కానీ డాబాస్ కానీ ఇతర ఇతర ప్రాంతాల్లో కానీ మేము చెకింగ్ చెకింగ్ కండక్ట్ చేస్తున్నాము. ఎవరైనా బయట నుంచి వచ్చి ఇక్కడ ఓటు ఓటు హక్కు తెనాలిలో ఉండి అతను ఎక్కడన్నా స్టే చేస్తే అతను మేము అలౌ చేస్తున్నాం. అలా కాకుండా ఓటు హక్కు లేకుండా కేవలం ఎన్నికల పర్పస్ కోసం వచ్చి ఏదో ఒక రాజకీయ పార్టీకి అండగా ఏదో ఇక్కడ గొడవలు సృష్టిద్దామన్న నేపథ్యంలో వస్తే మట్టుకి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి చేస్తున్నాం. అలాగే చెక్ పోస్టుల్లో చెక్ పోస్టులు కూడా రన్ అవుతున్నాయి. ఆ చెక్ పోస్టులు కూడా చెకింగ్ కంటిన్యూ అవుతుంది. పోలీస్ పరంగా అన్ని చర్యలు తీసుకుంటున్నాము. పోలీ ఇప్పటి వరకు సుమారు ఒక ఐదు వందల ఐదు వందల పోలీస్ ఈ బందోబస్తులో ఉంది. అది కాకుండా సెంట్రల్ పోలీ సెంట్రల్ పోలీస్ కూడా మేము సాయుధ దళాలు కూడా దిగినాయి. కాబట్టి ఏ చిన్న విషయం జరిగినా కూడా, చిన్న గొడవ జరిగినా కూడా ఇమీడియట్గా మొబైల్ పార్టీ మొబైల్ పార్టీ వస్తాయి, స్ట్రైకింగ్ ఫోర్స్ వస్తుంది. స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ నా ఆధ్వర్యంలో special striking with weapons with లాఠీస్తో full equipment of దీంతో దీంతో వస్తాము. స్టోన్ స్టోన్ గార్డ్స్ కానివ్వండి, లాఠీస్ కానివ్వండి, తర్వాత ప్రొటెక్టివ్ జాకెట్స్తో ఫుల్ ఎక్విప్మెంట్గా సన్నద్ధమయ్యే ప్రక్రియ కూడా చేస్తాం జరిగింది. ప్రజలందరూ కూడా పోలీసుకు సహకరించి ఎన్నికల్లో ప్రశాంతమైన వాతావరణం జరుగుతాకి సహకరించడంలో అన్ని రాజకీయ పార్టీలకి ప్రజలు, ఓటర్లకు అందరూ కూడా మనం చేస్తున్నాం. అది కాకుండా one forty four section section thirty police act అమల్లో ఉంది. దాని యొక్క దాని ప్రకారం ఎవరు కూడా గుమ్మిగూడి ఉండరాదు, నలుగురు అంతకు మించి వ్యక్తులు గుమ్మిగూడి రాదు. గుమ్మిగూడి ఏదైనా చేద్దామన్న ఉద్దేశం ఉంటే section one eighty eight I P C కింద వాళ్ళని కేసెస్ ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ చేసి వాళ్ళందరినీ కూడా చట్ట ప్రకారం చర్య తీసుకుంటాం. కాబట్టి ప్రజల తర్వాత ముఖ్యంగా అభ్యర్థులకు సంబంధించి సంబంధించిన విషయం ఏంటంటే ప్రతి అభ్యర్థి కూడా మూడు వెహికల్స్ పర్మిషన్ ఆర్ఓ గారు ఇస్తాం జరిగింది. ఒక వెహికల్ అభ్యర్థి గారు ఉంటారు, రెండో వెహికల్ చీఫ్ ఏజెంట్ గారు ఉంటారు, మూడో వెహికల్ దానికి సంబంధించిన వర్కర్స్ సంబంధించిన వెహికల్స్ ఉంటాయి. ఆ వెహికల్స్ ఓన్లీ పోలింగ్ స్టేషన్ దగ్గరికి వెళ్తాయి. అక్కడ ఆగి అభ్యర్థి మట్టికి లోపలికి వెళ్ళొచ్చు. అభ్యర్థి కూడా లోపలికి వెళ్ళి పోలింగ్ స్థలాలు ఎలా ఉందని చెప్పేసి తెలుసుకోవచ్చు. కానీ క్యాన్వాసింగ్ చేస్తాం అలాంటి విషయాలు కూడా ఆయన చేయకూడదు. అలాగే ఇచ్చిన పర్మిషన్ వెహికల్ ప్రైవేట్ పర్సన్స్ ఎవరికి కూడా ప్రైవేట్ పర్సన్స్కి ఇచ్చిన ఇచ్చినట్లయితే వెంటనే మేము దాన్ని సీజ్ చేసి కాన్సలేషన్ ఆఫ్ పర్మిషన్ కూడా మేము పెట్టే అవకాశం ఉంది. అలాగే ఎవరైనా ఓటు వేస్తాక ఎవరైనా పిఎస్ఓ ఉంటే ఆ పిఎస్ఓ కూడా లోపలికి వెళ్తాక వీలు వీల్లేదు. అతను హండ్రెడ్ మీటర్స్ పరిధిలోనే బయట ఉంటాడు. అయితే Z plus Z plus category category ఉన్న వ్యక్తులు ఎవరైనా ఓటు వేస్తాక వస్తే గన్మ్యాన్ మట్టికి లోపలికి అలౌ చేస్తాం. జెడ్ ప్లస్ కేటగిరీ ఉండే మట్టి గన్మ్యాన్ అలౌ చేస్తాం. అలాగే రకరకాల నియమ నియమ నిబంధనలు ఎలక్షన్ కోడ్లో ఉన్నాయి. అవన్నీ కూడా ప్రజలు ఆచరించి ముఖ్యంగా ఎక్కడా గుమ్మిగూడి ఉండకుండా, ఎక్కడా గొడవలకు తావు లేకుండా, అలాగే ఏ ఏ రాజకీయ పార్టీ కూడా ఈ రెండు వందల మీటర్ల <clears throat> పరిధి బయట దగ్గరలో ఎక్కడా కూడా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కానీ మార్నింగ్ టిఫిన్ డిస్ట్రిబ్యూషన్ కానీ ఎలాంటి టెంట్స్ కూడా అలౌ చేయట్లేదు. ఎవరైనా స్లిప్స్ ఇవ్వాలి అంటే ఆ టెంట్ వేస్తాక వీల్లేదు. రెండు రెండు వందల మీటర్ల పరిధి తర్వాత చిన్న గొడుగు కానీ లేకపోతే చిన్న టేబుల్ కానీ చైర్ కానీ వేసుకొని వాళ్ళు స్లిప్స్ డిస్ట్రిబ్యూట్ చేసే ప్రక్రియని కోడ్ ప్రకారం మేము ఇస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా అయితే ఎన్ రూట్లో ఉన్నటువంటి ఎటువంటి ట్రాఫిక్ జామ్ ఉన్నా కూడా మొబైల్ పార్ట్స్ క్లియర్ చేసుకుంటూ అన్ని ప్రక్రియల్లో ఉంటాయి. అన్ని కూడా కమ్యూనికేషన్ సిస్టమ్ సంబంధించి ప్రతి మా మొబైల్ పార్టీ దగ్గర కూడా స్టాటిక్ కమ్యూనికేషన్ సిస్టాన్ని మేము పెట్టడం జరిగింది. ప్రతి అధికారి దగ్గర మ్యాన్ ప్యాక్ ప్రక్రియ ఒకటి ఉంటుంది.
అలా కమ్యూనికేషన్ సిస్టమ్ కూడా ఇమీడియట్గా ఏ ఇన్సిడెంట్ కానీ ఏ విషయం కూడా జరిగితే మొత్తం ఫోర్స్ అంతా కూడా ఆ సీన్ ఆ సీన్ ఆ సీన్కి వచ్చి ఇమీడియట్గా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ని ట్యాకిల్ చేసే ప్రక్రియను చేస్తాం చేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా మీ చట్ట ప్రకారం పోలీస్ శాఖ ఇన్ని చర్యలు తీసుకుంటూ మీ యొక్క భద్రత కోసం మీరు ప్రశాంతమైన ఓటు హక్కును వినియోగించుకుంటానికి చేశామని చెప్పేసి మనం చేస్తూ ప్రజలు, ఓటర్లు, అన్ని రాజకీయ పార్టీలు మాకు సహకరించి ఈ ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతాయని ఆశిస్తున్నాను. Thank you very much.